హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు హెల్త్కి ఉపయోగపడే ఒక juice అయితే చూపించాలనుకుంటున్నాను. దీని పేరు వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చేసుకునే juice అండి. దీంట్లో మంచి పోషకాలు, విటమిన్స్ అన్నీ ఉన్నాయండి. మీకు వారానికి మూడు సార్లు తీసుకున్నా చాలండి ఈ juice వచ్చి. దీంట్లో మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. మనం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాం కదండి. ఇలాంటిది వారానికి మూడు సార్లు తీసుకున్న హెల్త్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎముకల బలానికి, హెయిర్ ఫాల్కి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు బాదం పప్పులు, జీడిపప్పులు, అంజీరా, ఎండు ద్రాక్ష, గుమ్మడి గింజలు. ఇవి వచ్చేసి మీకు పుచ్చపప్పు పుచ్చకాయ గింజలండి. ఇవి పొద్దుతిరుగుడు గింజలు, చియా సీడ్స్ అంటారండి ఇవి. ఖర్జూరాలు నాలుగు వరకు తీసుకున్నా. ఇవైతే నేను రెండు గ్లాసుల juice కి అయితే మీకు చూపించాలనుకుంటున్నానండి వీటన్నిటిని. ఇవి నానబెట్టుకుందామండి నైటు. ముందుగా అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని నేను ఒక పన్నెండు అయితే బాదం పలుకులు బాదం పప్పులు అయితే వేసుకున్నాను. మూడు అంజీరాలు, కొద్దిగా ఎండు ద్రాక్ష వేసానండి. ఒక ఐదు ఆరు పలుకుల వరకు జీడిపప్పులు వేసాను. ఇవి నేను పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు మూడింటిని కలిపి ఒక డబ్బాలో అయితే ఒక వంద గ్రాముల చొప్పున స్టోర్ చేసుకున్నానండి. నేను వంద వంద గ్రాముల చొప్పున అవైతే గుప్పుడు వరకు వేసానండి. వీటన్నిటిని ఒకసారి వాష్ చేసుకుని తర్వాత మంచినీళ్ళు అయితే వేసుకున్నానండి ఒక గ్లాసు. దీంట్లో చియా సీడ్స్ వచ్చి ఒక స్పూన్ వేసానండి. ఇవి నైట్ అంతా మనం నానబెట్టేసుకోవాలండి. ఉదయాన్నే పొద్దు పొద్దున్నే తాగితే చాలా మంచిదండి హెల్త్కి ఈ డ్రింక్, ఈ juice అయితే. చూసారు కదండి, ఉదయానికల్లా అలాగా మొత్తం నానిపోయి ఉంటాయండి అన్నిటి పప్పులన్నీ. ఇవి డైరెక్ట్గా ఆ వాటర్తోనే మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చూసారు కదండి, వీటన్నిటిని వేసేసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుని నానబెట్టిన వాటరు. మీ ఇంట్లో ఏదన్నా ఫ్రూట్ కానీ ఏదైనా ఉంటే, బనానా కానీ యాపిల్ కానీ ఏదైనా ఉంటే దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి ఉదయాన్నే. ఖర్జూరాలు కూడా మీకు నైట్ అయితే నానబెట్టలేదు, ఉదయాన్నే వేసుకున్నానండి సీడ్స్ తీసేసి. ఇంకా స్వీట్ కావాలనుకుంటే కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇలా మెత్తగా చేసుకునండి స్మూతీలాగా ఈ juice అయితే చేసేసుకున్నామండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. మీకు వారానికి మూడు సార్లు ఉదయాన్నే తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ట్రై చేయండి. Thank you అండి.